Congress M P Priyanka Gandhi Vadra వేసుకున్న హ్యాండ్ బ్యాగులపై వివాదం ముసురుకుంది. ప్రియాంక గాంధీ హిందువులకు వ్యతిరేక వైఖరి ప్రదర్శిస్తున్నారని, నెహ్రూ నుంచి ప్రియాంక వరకు ఆ కుటుంబమంతా హిందువులకు వ్యతిరేకంగానే ఉన్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. లోక్సభ సమావేశాలకు ప్రియాంకా గాంధీ వరుసగా రెండు రోజులు రెండు రకాల బ్యాగులు తీసుకొచ్చారు. ఆ రెండు బ్యాగులపై కొన్ని క్యాప్షన్స్ రాసి ఉండటమే ఇప్పుడు వివాదానికి దారి తీసింది. ఇంతకు ఆ బ్యాగులపై ఏం రాసి ఉంది, సోషల్ మీడియాలో ఏం ప్రచారం చేస్తున్నారు, అసలు వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano jaago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. సోషల్ మీడియా వచ్చాక ఏ సమాచారమైన నిమిషాల్లో విశ్వవ్యాప్తంగా వైరల్ అవుతోంది. మంచి విషయానికి ఓ సమాచారం సోషల్ మీడియా ద్వారా విశ్వవ్యాప్తమైతే ఎలాంటి తప్పులేదు. కానీ కొన్ని సందర్భాలలో అవాస్తవం విస్తృతంగా వైరల్ కావడం ఆందోళన కలిగిస్తున్న విషయానికి. ఏ పార్టీకి చెందిన వారిదైనా ఏ వర్గానికి చెందినదైనా ఇలాంటి అవాస్తవ ప్రచారం సాగడం ఏ మాత్రం శ్రేయస్కరం కాదు. ఇదిలా ఉంటే తాజాగా కాంగ్రెస్ నాయకురాలు ఎంపీ ప్రియాంక గాంధీ లోక్ సభకు తీసుకొచ్చిన హ్యాండ్ బ్యాగుపై చర్చ నడుస్తోంది. బంగ్లాదేశ్ హిందువుల గురించి నేను పట్టించుకోను అని వాక్యాలు ఉన్న బ్యాగును ప్రియాంక గాంధీ వాద్రా తీసుకొచ్చారని కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరికొంతమందైతే పాలస్తీనాకు మద్దతుగా ఆమె బ్యాగు తీసుకొచ్చారని పోస్టులు పెడుతున్నారు. దీంతో ఈ అంశం అటు సోషల్ మీడియాలోనూ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ హాట్ టాపిక్గా మారింది. అసలు ప్రియాంక గాంధీ బ్యాగుపై ఏం రాసి ఉంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల వెనుక వాస్తవం ఏంటి అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. I don't care about Bangladeshi Hindus అని రాసి ఉన్న హ్యాండ్ బ్యాగును ప్రియాంకా గాంధీ తన చేతిలో ధరించి ఉన్నట్లు ఉన్న
ఫోటోలు అట్ వరల్డ్ పీస్ అనే
ఎక్స్ యూజర్ తొలుత షేర్ చేశాడు. బాగ్ డాడీ జిసినాక్ అనే క్యాప్షన్ ఇస్తూ ఇదే ఫోటోను at total underscore woke underscore అనే మరో యూజర్ షేర్ చేశాడు. దీంతో సోషల్ మీడియాలో చాలా మంది ఈ ఫోటోను షేర్ చేస్తున్నారు. మరి కొంతమంది ఈ ఫోటోతో పాటు ఆంగ్లంలో పాలస్తీనా అని రాసి ఉన్న మరో బ్యాగుతో ఉన్న ప్రియాంక గాంధీ ఫోటోను షేర్ చేస్తున్నారు. ప్రియాంక గాంధీ ముస్లింలకు అనుకూలం అనే అర్థం వచ్చేలా ఈ పోస్టులను షేర్ చేస్తున్నారు. గాంధీ కుటుంబం మొదటి నుంచి ముస్లింలకే అనుకూలం అని మరి కొంతమంది బీజేపీ నేతలు కామెంట్లు పెడుతూ పోస్టులు చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత అన్నది ఫ్యాక్ట్ చెకింగ్ చేయగా సోషల్ మీడియాలో కొందరు పెడుతున్న పోస్టుల్లో వాస్తవం లేదని తేలింది. వాస్తవానికి కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా మంగళవారం అనగా డిసెంబర్ పదిహేడున లోక్ బంగ్లాదేశీ హిందువులకు, క్రైస్తవులకు మద్దతుగా నిలవండి అని రాసి ఉన్న బ్యాగు తీసుకొచ్చారు.
సభకు
పైగా వాక్యాలు హిందీలో రాసి ఉన్నాయి. ఆ ఫోటోను ఎడిట్ చేసి తప్పుడు అర్థం వచ్చేలా చేసి కొందరు వైరల్ చేస్తున్నారని ఫ్యాక్ట్ చెక్కింగ్ తేల్చింది. వైరల్ అవుతున్న బ్యాగు ఫోటోను గూగుల్ రివర్స్ ఇమేజ్ మెథడ్ ద్వారా పరిశీలించినప్పుడు ప్రియాంక గాంధీ ధరించిన అసలు బ్యాగు గురించి తెలిసింది.
ప్రియాంక గాంధీ ధరించిన ఆ బ్యాగు దాని నేపథ్యం గురించి ప్రస్తావిస్తూ జాతీయ మీడియాలో పలు కథనాలు ప్రచురించారు. ఇక వైరల్ అవుతున్న ఫోటో ఏఐ ద్వారా సృష్టించిందని ఫ్యాక్ట్ చెక్కింగ్ పరిశీలనలో తేలింది. ఇదిలా ఉంటే ప్రియాంక గాంధీ పాలస్తీనాకు మద్దతు తెలుపుతున్నట్లుగా వేసుకున్న బ్యాగ్ ఎక్కడిది అని సందేశం రావొచ్చు. ప్రియాంక గాంధీ సోమవారం లోక్ సభకు వచ్చినప్పుడు పాలస్తీనా అని రాసి ఉన్న బ్యాగును తన వెంట తీసుకొచ్చారు. బీజేపీ నేతలు, ఆ పార్టీ మద్దతుదారులు దీనిపై తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు. పాలస్తీనా అని రాసి ఉన్న బ్యాగ్తో సోమవారం పార్లమెంట్ ప్రాంగణంలో కనిపించిన ఎంపీ ప్రియాంకా గాంధీ నేడు మరో బ్యాగ్తో కనిపించారు. బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులను ఖండిస్తూ సందేశం ఉన్న బ్యాగులను విపక్ష ఎంపీలు తమ వెంట తీసుకువచ్చారు. మంగళవారం లోక్సభ సమావేశాల ప్రారంభం వేళ వాటిని ప్రదర్శిస్తూ బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతోన్న దాడులకు, అనగా అక్కడి హిందువులు క్రైస్తవులపై సాగుతున్న దాడులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రియాంక గాంధీ సోమవారం లోక్ సభలో మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల మీద భారత్ గళం విప్పాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పరిస్థితిని చక్కదిద్దేందుకు అక్కడి ప్రభుత్వంతో మాట్లాడాలని డిమాండ్ చేశారు.
You want to say something? Why you're carrying this bag?
I've said many times what my beliefs are regarding this. And uh, if you look at my Twitter handle, all my comments are over there.
They say that they they they, uh, they said that parliamentarians can't carry this.
I believe that what I, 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 who's going to decide what clothes I wear now? Who's going to decide that? That's the typical tip, typical patriarchy, that you decide what clothes women wear also. I don't subscribe to that. I will wear what I want.
వాస్తవానికి కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ బంగ్లాదేశ్ హిందువులకు వ్యతిరేకంగా ఉన్నారంటూ వైరల్ అవుతున్న హ్యాండ్ బ్యాగ్ ఫోటో ఫేక్ అని తేలింది. ప్రియాంక గాంధీ తీసుకొచ్చిన బ్యాగుపై బంగ్లాదేశ్ హిందువులు, క్రిస్టియన్లకు మద్దతుగా నిలబడండి అని రాసి ఉంది. అంతకుముందు రోజు లోక్ సభకు ఆమె తీసుకొచ్చిన హ్యాండ్ బ్యాగ్ పై పాలస్తీనా అని రాసి ఉంది. ఆ దేశానికి తన మద్దతు ఉంటుందని పార్లమెంట్ భవనం ముందు మీడియా ప్రతినిధులతో ప్రియాంక గాంధీ చెప్పారు. ఇదిలా ఉంటే వ్యాపారవేత్త గౌతమ్ అదానీపై వచ్చిన ఆరోపణల మీద జేపీసీ విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్న ప్రతిపక్ష సభ్యులు వినూత్న బ్యాగులతో నిరసన తెలిపారు. ఒకవైపు ప్రధాని నరేంద్ర మోదీ, గౌతమ్ అదానీల ఫోటో, మరోవైపు మోదీ, అదానీ భాయ్ భాయ్ అనే నినాదం ముద్రించి ఉన్న బ్యాగులతో కనిపించారు. మరి ఇంతటి విలువ సమాచారం అందించిన మా Jaano jaago టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.